ఇన్వెస్ట్ చేసుకున్న వారు ఆర్కే పుల్ సత్తుట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సుండూరు మండలం పాపట్ల జిల్లా వారి సత్తా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని దాటి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి రెండవ బహుమతిని మోదుగల రామ్ గారు పెద్ద పరిధి తుండూరు మండలం గుంటూరు జిల్లా రామే నత్తయ్య చౌదరి గారు తోటపాలెం చెంబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి సత్తా

ಗೋಗಲಪಾಡು ಕುರಿಯಾಲಮಂಡ ಪಲ್ನಾಡು ಜಿಲ್ಲಾ ವಸಂತವರಪು ಶ್ರೀನಿವಾಸ್ ಯಾದವ್ ಶ್ರೀಮನೋಜ್ ಗಾರು ಪಿನ್ನೆಲ್ಲಿ ಮಾಸ್ವರ ಮಂಡಲ ಪಲ್ನಾಡು ಜಿಲ್ಲಾ ವಾರಿ ದತ್ತ ಮೂರು ವೇಳೆ ನೂಟ ಪದಿಹೇಳು ಅಡುಗಳ ದೂರ ನಿಲಾಗಿ ಆರು ಬಹುಮತಿ ಕೈವಸಿ ಏಳು ಬಹುಮತಿ ಕೆಎಲ್ಆರ್ ಬುಲ್ಸ್ ಕೌಲೂರ್ ಹುಸೇನ್ ಗಾರು ವೈಕೊತ್ತಪಲ್ಲಿ ಯರಗೊಂಡಪ್ಪ ಮಂಡಲ ಪ್ರಕಾಶ್ ಜಿಲ್ಲಾ ವಾರಿ ದತ್ತ మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి ఎనిమిదవ బహుమతిని శ్రీ కృష్ణ యాదవ్ యూత్ మోయిన వారి ప్రకాశం జిల్లా వారి దత్త రెండు వేల ఆరు వందల యాభై మూడు అడుగుల నాలుగవ గుడముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నాయి తొమ్మిదవ బహుమతిని మండలి శ్రీను యాదవ్ గారు కాలువపల్లి గొర్రంపూడి మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి దత్త

ఆర్కేపు సంతోష శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సున్నూరు మండలం పాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆ మొదటి బహుమతి నలభై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సిధూరి సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ ప్రియాంక సీడ్స్ రెండు చింతల ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ బెంగళూరు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ ప్రియాంక సీట్స్ ఆదూరి ఎన్నారెడ్డి గారు రెండు చింతల వారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బావుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి పరిమి తుండూరు మండలం గుంటూరు జిల్లా రామినేని రత్నయ్య చౌదరి గారు తోటపాలెం చేప్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆదిలక్ష్మి సీట్స్ వారు రావాలి ఆదిలక్ష్మి సీట్స్ వారు రావాలండి మీ బహుమతిని బహుకరించడానికి మూడో బహుమతి వచ్చారండి ఓకే మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కోర్ సీట్స్ హైదరాబాద్ వారు పదిహేను వేల రూపాయలు కర్నూలు సీట్స్ హైదరాబాద్ పదిహేను వేల రూపాయలు డిస్ట్రిబ్యూటర్స్ ఆదిలక్ష్మి సీట్స్ రెండు చింతల ప్రొపరేటర్ పూజల సతీష్ గారు అన్నపరెడ్డి అంకారావు గారు వారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసింది ఆహ్వానిస్తున్నాము ఈ బహుమతి మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏటుకోరు శ్రీనివాసరావు నల్మాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం ఏటుకూరు శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి చేత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఓకే నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గాదే మర్రెడ్డి గారు మరిరెడ్డి నర్సరీ దుగ్గింపూడి రాయపురెడ్డి గారు ఏరువ జోజిరెడ్డి గారు బహుకరిస్తున్నారు ఈ నాలుగో బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము నాలుగు ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు మధు గారు కుదురు పెరమలూరు మండలం కృష్ణా జిల్లా ప్రవా శివ ఆ జత మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు ఏరువ ఆంతోన్ రెడ్డి గారు జ్ఞాపకార్థం వారి కుమారులు ఏరువ జోజిరెడ్డి గారు మర్రిరెడ్డి గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేక అంజిరెడ్డి గారు చల్లకొండ్ల నైకరేకల మండలం పల్నాడు జిల్లా వారి చేత మూడు వేల మూడు వందల నలభై ఏడు అడుగుల ఒక్కంగులం దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి మాకు తెలిసిన వారు కానీ ఆ జతల యజమానులు ఇతరులని ఎవరిని పంపొద్దండి తెలిసిన వారిని పంపించండి మాకు తెలిసలే నన్ను చూపించే చూసాను చూసేవాళ్ళు ఓకే ఆరో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు మొత్తాన్ని రైతన్న నర్సరీ శ్రీ అల్లం రామ్ జోసఫ్ రెడ్డి గారు దాసరి సతీష్ గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ముద్దన శిన వెంకటరెడ్డి గారు గోగులపాడు గురిజాల మండలం పల్నాడు జిల్లా వసంతబరుపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి మాసారం మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి రావాలని ఆరో బహుమతి విజేత ఓకే రండి అది కూడా వదిలేసి రండి అది కూడా అక్కడ వదిలేసి రండి లేకపోతే ఓకే ప్రైస్ తీసుకున్నట్టు ఉంటుంది ఇద్దరు వాళ్ళేనా ఏడవ బహుమతి ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని వేదా సీడ్స్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరు డిస్ట్రిబ్యూటర్స్ అరుణరత్న సీడ్స్ వైఎల్ మర్రెడ్డి గారు శివతేజ సీట్స్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు రైతు మిత్ర సీట్స్ దుక్కింపొడి ఎన్నారెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసింది ఆహ్వానిస్తున్నాము ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కేఎల్ఆర్ పుల్స్ కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లె కౌలూరు హుసేన్ గారు వైకొత్తపల్లె వారి చెత్త మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి అన్నిటికీ వంద్రైలే 8వ బహుమతి 8వ బహుమతి కృష్ణ यादव యుద్ధ బోయినవార్ పాలం కృష్ణ यादव యుద్ధ బోయినవార్ పాలం 8వ బహుమతి 10000 రూపాయలు ఏషియన్ అగ్రిజెనిటిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ డిస్ట్రిబ్యూటర్స్ శ్రీ రామా సీట్స్ ప్రొపరేటర్ ఎంవి రామారావు గారు అరుణరత్న సీట్స్ వైఎల్ మరిరెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు మండలి శ్రీను యాదవ్ గారు కాలోపల్లి గురంపూడు మండలం నల్గొండ జిల్లా సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం తొమ్మిదో బహుమతి తొమ్మిది వేల రూపాయలు మొత్తాన్ని బోయపాటి ఇన్నారెడ్డి గారు శ్రీ తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము హలో పదో బహుమతి పదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని శ్రీ అరుణాచలేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్ బైపాస్ రోడ్ రెండు చింతల ఇకటూరు సైదారెడ్డి గారు చిన్నప్పరెడ్డి అమరారెడ్డి గారు బహుకరిస్తున్నారు వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెదినేని శివపార్వతి గారు ధర్మవరం ಧರ್ಮರಂ ತುರ್ಕಿ ಮಂಡಲಂ ಪಲ್ನಾಡು ಜಿಲ್ಲಾ ಅಪ್ಪ వేరే వాళ్ళ ఓకే అది జేబులో పెట్టేసేబన్నా చెప్తా మనం ఈరోజు ఈ రోజుతో ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయింది రెండు పళ్ళ విభాగంలోను నాలుగు పళ్ళ విభాగంలోను ఆరు పళ్ళ విభాగంలోను కూడా అనుభవించండుసేకు చేసేటువంటి రైస్ సోదరులు కావాలి గతంలో కూడా ఎన్నో ప్రదర్శనలో వారు సారథ్యం వహించినటువంటి గంది గోపాలరావు గారు దుర్గి గ్రామస్తులు ఆ దుర్గి పశు ప్రదర్శన కమిటీ సభ్యులు వారు మనకు ఈ మూడు రోజుల నుంచి కూడా పళ్ళు సేక్ చేసి వారి యొక్క సేవ సేవను మన ఈ కార్యక్రమంలో వినియోగించినందుకు వారికి సిరు కానుగ కొంత అమౌంట్ అదేవిధంగా వారికి ఘనంగా సత్కరించి కానుక మాత పశు ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపికను కూడా బహుకరిస్తున్నారు క్లాప్స్ కొట్టాలి ఒకసారి உச்சாலு பரவ